హరే కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. పోయిన ఎపిసోడ్లో భగవంతుడు అంటే విష్ణు పురాణం ఏం చెప్పిందో తెలుసుకున్నాం కదా. అయితే వేదాలు శాస్త్రాలు చెప్పినటువంటి భగవంతుడు ఎవరంటే ఆయన ఒక సర్వోత్కృష్ట దివ్య పరమపురుషుడు. ఆయన అన్నింటికన్నా సర్వోన్నతుడు. ఆయన ఎప్పటికీ ఒక్కడే. ఆయనే supreme God. God is one. ఆయన యొక్క లక్షణాలు మనం చెప్పినంత మాత్రాన ఇలా ఉంటాడు అని మనం ఊహించుకోలేం. కానీ సూటిగా తెలుసుకోవాలంటే మాత్రం రండి. ఆయన లక్షణాలు ఇలా ఉంటాయి. ఒకే సమయంలో ఒకే రకమైన విరుద్ధమైన అనేకములైన గుణాలు కలిగినవాడు. నిర్గుణుడు అయినా లెక్కలేనన్ని గుణాలు కలిగినవాడు. ఇంకా అసలు ఆయన ఉనికి ఎలా ఉంటుందంటే ఆయన సర్వవ్యాపి. అంటే అన్ని పదార్థాల్లో ఉంటాడు, అన్ని ప్రాణుల్లోనూ ఉంటాడు. ఇంకా అన్ని పదార్థాలు సర్వప్రాణులు ఆయన యందే స్థితమై ఉంటాయి. ఇంకా ఆయన ఏకకాలంలో సమీపంగా ఉంటాడు, మళ్ళీ దూరంగానూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే బ్రహ్మాండ ఆకారంలో ఉంటాడు, మళ్ళీ అతి సూక్ష్మంగా కూడా ఉంటాడు. ఇంకా అసలైనది ఏమిటంటే ఆయనే సృష్టికర్త, స్థితికర్త మరియు లయకారకుడు. ఇంకా చివరగా చెప్పాలంటే ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు. దీన్నే మనం ఇంగ్లీషులో ఆమ్నీపోటెంట్, ఆమ్నీ ప్రజెంట్ అండ్ ఆమ్నీసయంట్ అంటాం. అంటే ఆయన మన ఇంద్రియాల ప్రకారం ఒక మనిషిలాగా ఉంటాడని కూడా చెప్పలేం. ఇది నమ్మి తీరాల్సిందే. కానీ ఆ సర్వోత్కృష్ట దివ్య పరమపురుషుడు మనకి మూడు భిన్నమైన రూపాంతరాలుగా కనిపిస్తూ ఉంటాడు. మరి అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను, వినండి. ఆ సర్వోత్కృష్ట పరమ దివ్య పురుషుడు మొదటగా దేవుడుగా ఉంటాడు. అంటే ఆయన సద్గుణ సాకార సద్విశేష సస్వరూపంలో కనబడతాడు. అంటే మనకి అర్థం కావాలంటే మామూలు మానవ రూపంలో కనబడ్డం అంటే రాముడు, కృష్ణుడు లాగా. కానీ అప్పుడప్పుడు తన అకారణ కరుణ చేత భగవంతుడు ఈ భూలోకంపై జీవుల ఉద్ధరణ కోసం దిగి వస్తాడు.
ఇలా దిగి రావడాన్నే అవతారము అంటాం. ఉదాహరణకి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వామనుడు, బుద్ధుడు మొదలైన వాళ్ళు. వీళ్ళు దేవుళ్ళు. ఎందుకంటే మనకి ఎవరైనా మంచి సహాయం చేస్తే వాళ్ళని నువ్వు నిజంగా దేవుడివిరా అంటాం కదా. ఎందుకంటే అతను మన కళ్ళకి మన ఎదురుగా కనిపిస్తాడు కదా, అందుకే దేవుడు అంటాం. నువ్వు భగవంతుడివిరా, నువ్వు పరమాత్మవిరా, నువ్వు బ్రహ్మమురా అని అనం కదా. మరి అలానే రెండో రకం పరమాత్మ. ఈ పరమాత్మ అనేవాడు సర్వజీవుల హృదయాల్లో స్థితమై ఉండేవాడు, అంటే నివసించి ఉండేవాడు. అంటే ఒక దివ్యమైన సుప్రీం ఆత్మగా ప్రతి జీవులో ఉండడం, ఆయనే పరమాత్మ. మరి మూడో రకం ఏమిటంటే బ్రహ్మము అంటారు. ఈ బ్రహ్మము అంటే నిర్గుణ నిరాకార నిర్విశేష తత్వం. అంటే దీనికి ఒక గుణం కానీ, ఆకారం కానీ, ఒక విశేషం కానీ ఏమీ ఉండదు. అంటే మనం ఒక మనిషి రూపంలో కానీ లేదా ఏ ఆకారంలో కానీ ఊహించలేము. అదొక తత్వం అన్నమాట. దీన్ని తెలుసుకోవడానికి మన పాంచభౌతికమైన శరీర అవయవాలకు ఉన్న శక్తి సరిపోదు, ఎంతో సాధన చేయాలి. కాబట్టి రాముడు, కృష్ణుడు ఆ సర్వోత్కృష్ట దివ్య పరమపురుషుని అవతారాలే. ఆయన ఒక్క రూపానికే పరిమితం కాడు, ఆయనకు అసంఖ్యాకమైన రూపాలున్నాయి. కానీ ఇవన్నీ ఒకే దివ్య భగవంతుని యొక్క వేర్వేరు రూపాలే కానీ వేర్వేరు దేవుళ్ళు అని మనం పిలుస్తుంటాం అంతే. ఇక దేవతలు అంటే ఏమిటి అని మనం చర్చించుకుందాం. ఈ జగత్తులో స్వర్గం, నరకం లాంటి ఎన్నో లోకాలున్నాయి కదా. ఈ దేవతలు అనేవాళ్ళు కూడా స్వర్గాది లోకాల్లో ఉండే జీవులు. వీళ్ళు కూడా మనలాగే జీవాత్మలే. పూర్వజన్మ సుకృతం వల్ల వీళ్ళు భగవంతుని చేత నియమించబడిన కొన్ని పదవుల్లో పనిచేస్తుంటారు. ఉదాహరణకి ఇంద్రుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు మొదలైన వాళ్ళు. వీళ్ళంతా వారి వారి పూర్వజన్మల కర్మల ఫలితంగా ఎంపిక చేసుకోబడ్డ వాళ్ళు. ఈ పదవులు కొద్ది కాలం మాత్రమే ఉంటాయి. మనలో చాలామంది భౌతిక సంపదలు, సుఖాల కోసం ఈ దేవతల్ని ఆశ్రయిస్తుంటాం, ఆరాధిస్తుంటాం. వీళ్ళు మనకి భౌతిక సుఖాలను ఇచ్చినా కూడా ఆ శక్తిని వాళ్ళు భగవంతుని ద్వారా పొంది మనకి ఇవ్వగలుగుతారు. ఈ దేవతలు మనకి మోక్షం ఇవ్వలేరు. వీళ్ళు మనకి భగవత్ప్రాప్తిని కూడా కలిగించలేరు. కాబట్టి భగవద్గీత ఈ దేవతల ఆరాధన పట్ల హెచ్చరిస్తూ ఉంటుంది. ఇదండి భగవంతుడు, దేవుళ్ళు, పరమాత్మ, బ్రహ్మము, దేవతలు, వీటికి గల వ్యత్యాసం. హరే కృష్ణ హరే కృష్ణ.